Audio Jungle.
Karimnagar జిల్లా కేశపట్నం మండలం కన్నాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో మా వార్డు సభ్యుల ఆమోదంతో అశోక్ అనే నేను ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డాను. అలాగే నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్న 9వ వార్డు సభ్యులకు అలాగే సర్పంచ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కన్నాపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అదేవిధంగా మీ ఆశీస్సులు ఎల్లవేళలా మాపై ఉండాలని కోరుకుంటూ మా కన్నాపురం గ్రామంలో ఏ సమస్యలైనా 9వ వార్డు సభ్యులతో అలాగే సర్పంచ్తో మాట్లాడి పరిష్కరిస్తామని, అలాగే మా గ్రామంలో సిటీ లైట్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాం.
ఖచ్చితంగా గ్రామ ప్రజలందరి కలిసిన తర్వాతనే ఇంటింటికి వెళ్ళి వారికి ఉన్నటువంటి సమస్యలు ఒక లిస్టు రూపకంగా తీసుకొని అన్ని వర్గాలను కలుపుకొని ప్రాధాన్యత అంశాల ఆధారంగా గ్రామం లోపల చేయాల్సినటువంటి మొదటి కార్యక్రమం ఏంటి, రెండో కార్యక్రమం ఏంటి అనేది అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని పోయి దాని ప్రకారం మేము మా సర్పంచ్ గారు కానీ, మా వార్డు సభ్యులు కానీ, నేను కానీ ఖచ్చితంగా మేము ఆ ప్రాతిపదికన చేసుకుంటూ వెళ్తామని మేము అనుకుంటున్నాం సార్. ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా మా ప్రజలందరినీ కలిసిన తర్వాత ఇంటింటికి వెళ్ళి మేము ఒక లిస్టు తీసుకుందామని అనుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు ఏంటంటే ఖచ్చితంగా అక్కడికి పోయిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఉండి మనం డిసైడ్ చేయలేం కాబట్టి ఖచ్చితంగా ప్రతి వార్డు మెంబర్ని కలుపుకొని మేము ప్రతి వార్డుకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలను గుర్తించి వాటిని ఒక ఎజెండాగా రాసుకొని వాటిని సమస్యలను తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తామండి. నన్ను ఈ ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మా వార్డు 9 మంది వార్డు సభ్యులకు, గ్రామ సర్పంచ్ గారికి మరియు మాజీ ప్రజాప్రతినిధులకు, మాజీ సర్పంచ్ గారికి మరియు అన్ని వర్గాలకు మరియు ప్రతి కుల సంఘానికి పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనాలు.